ఫ్రెండ్స్, ఈ పిల్లలిద్దరూ బిల్డింగ్ పైన ఫుట్బాల్ ఆడుతూ ఉంటే కిందున్న వాళ్ళ నాన్నకి సౌండ్ రావడంతో చాలా కోపం మీద వచ్చి, రే ఏం చేస్తున్నావురా అంటే ఫుట్బాల్ ఆడుతున్నా నాన్న అంటే వీడెవరు అని చెప్పి అడిగితే వీడు నా ఫ్రెండ్ నాన్న అంటే గరీబ్ వాళ్ళందరినీ ఇంట్లోకి రానివ్వద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానని ఆ అబ్బాయి మెడ పట్టుకొని బయటికి నెట్టేస్తాడు. ఆ అబ్బాయి బాధపడుతూ ఇంటికి వెళ్తూ ఉంటే వాళ్ళ నాన్న వర్షం కొట్టడం వల్ల వాళ్ళ ఇంట్లోకి వాటర్ వస్తూ ఉంటాయి. అయితే నాన్న అని చెప్పి ఆ అబ్బాయి బాధతో చెప్దామని వస్తే, బేటా నువ్వు వచ్చావా, ఇదిగో ఒకసారి నాకు కిందున్న కవర్ని తెచ్చిస్తావా అంటే తెచ్చిస్తాను ఉండు నాన్న అని చెప్పి ఆ అబ్బాయి కవర్ని తీసుకొని వచ్చి వాళ్ళ నాన్నకైతే ఇచ్చేస్తాడు. వాళ్ళ ఇంట్లోకి వాటర్ రాకుండా కవర్ అంతా పైన కప్పేస్తాడు. బిడ్డ నువ్వు బయటికి వెళ్ళిపోయాక ఆ కవర్ని ఒక్కరిని ఎలా కప్పాలో అని టెన్షన్ పడ్డాను, సమయానికి నువ్వు వచ్చావంటే అవునా నాన్న ఇప్పటి నుంచి మన ఇంట్లోకి వాటర్ కూడా రావు అంటే బేటా ఎందుకలా ఉన్నావు అంటే ఈ పరిస్థితిలో నాన్న నేను ఫుట్బాల్ ఎలా కొనివ్వమను అని, ఏం లేదు నాన్న అని చెప్పి ఆ అబ్బాయి ఒక ఫుట్బాల్ లాగానైతే కవర్స్తో తయారు చేసుకుని ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్ సారీ రా అని చెప్పి వస్తే ఆ అబ్బాయి ఆ కవర్తో ఆడడం చూసి చాలా బాధతో, ఏ నీకు ఫుట్బాల్ అంటే ఇంత ఇష్టమా, నీకు కావాలంటే ఫుట్బాల్ నేను ఇచ్చేవాడిని కదా తీసుకోరా అని చెప్పిస్తూ ఉంటే నాకేం వద్దు మీ నాన్న తిడతాడు మళ్ళీ అంటే లేదు మన ఇద్దరం వెళ్ళి దూరం ఆడుకుందాం పదా అంటే పద వెళ్దాము అని, నాన్న నేను ఫుట్బాల్ ఆడి వస్తాను అని చెప్పి సరే బేటా అని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. దూరం వెళ్ళి వీళ్ళిద్దరూ మంచిగా ఫుట్బాల్ ఆడుతూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీకు ఇలాంటి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి అతని నేమ్ని. For more video subscribe.